నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశపతి. ఒక్కసారిగా దేశం మొత్తం మళ్ళీ అట్టుడుకుపోయింది. దేశ రాజధాని అయిన ఢిల్లీలో బాంబు పేలుళ్ల మోత కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా వినిపించింది. మరి ఇది ఎవరు చేస్తున్న దాడి? మన చుట్టూ ఉన్న మన వాళ్ళు అనే పక్కన నేను క్వశ్చన్ మార్క్ పెట్టి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. జనాల్లో కలిసిపోయారు, విద్యార్థుల్లో ఒకటయ్యారు, డాక్టర్లలో ఒకటిగా మారిపోయారు. కానీ చేస్తున్నది మాత్రం సమాజానికి, కుటుంబాలకు ఉపయోగపడే సేవ కాదు, సంఘ విద్రోహకరమైన చర్యలు. మీరే ఆలోచించుర్రి, బయట పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళని యుద్ధం ద్వారా మనం బుద్ధి చెప్పినాం. మరి మన దేశంలోనే ఉంటూ మనలోనే కలిసిపోయి తిరుగుతూ ఎక్కడ పడితే అక్కడ జనారణ్యంలో బాంబులు పెట్టడానికి సిద్ధమవుతున్న ఈ నమ్మక ద్రోహుల్ని, దేశ ద్రోహుల్ని పట్టుకోవడం ఎలా, కనిపెట్టడం ఎలా? అయితే కేంద్ర ప్రభుత్వం దీని మీదనే ఉక్కుపాదం మోపి వీళ్ళని పట్టుకునే కార్యక్రమాన్ని బలోపేతం చేస్తున్నది. ఇందులో భాగంగానే ఎలాగూ పట్టుబడిపోతాము, ఎలాగైనా తమ ఉనికిని చాటుకోవాలని చేసిన ప్రయోగమే ఢిల్లీ బాంబు పేలుళ్ళు. లేకపోతే జరగబోయే ఉపద్రవం అంచనాలకు మించి ఉంటుండే. ఇక్కడ ఎవ్వరు ముస్లిమ్స్ని ప్రత్యేకంగా అంటలేరు, పనిగట్టుకొని జరుగుతున్న ప్రతి ఉగ్రదాడిలో వాళ్ళే ఉన్నారు. ఉగ్రవాదానికి ఉపయోగపడే విధంగా చదువుతున్నారా, లేక చదువుకున్న తర్వాత ప్రభావితం అవుతూ ఈ విధంగా దేశాన్ని విధ్వంసం చేసే దిశగా అడుగులు వేస్తున్నారా? ఏది చదువు, ఏది జ్ఞానం? చదువుకోని వాళ్ళంతా మెకానిక్ షాపుల్లో చిన్న చితగా పనులతో రోజంతా కష్టపడి పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు కదా. వాళ్ళంటే ఏదో డబ్బుకి ఆశపడి చేస్తున్నారు అనుకోవచ్చేటువంటి పనులు. మరి బాగా చదువుకొని వీళ్ళెందుకు ఈ విధంగా తయారయ్యారు? వీళ్ళకి డబ్బుకు కొదువేంటి అంటే ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్నది ఏంది? చిన్న వ్యాపారం చేసుకునే వాడికైనా పెద్దగా హోదాలకు వెళ్ళిన వాళ్ళకైనా కావాల్సింది కేవలం మతాన్ని బలపరుచుకోవడం మాత్రమే, మతపూరిత దేశంగా తీర్చిదిద్దుకోవడం మాత్రమే. ఏ ఒక్క ముస్లిం కూడా బయటకు వచ్చి ఈరోజు ఈ ఘటనని, ఇటువంటి చర్యలని మేము వ్యతిరేకమని స్పందిస్తా ఉన్నాడా? ఎక్కడనో ఉండి ఉండొచ్చు, నేను ఆశావాదిని కాబట్టి ఉండి ఉండవచ్చు అని అంటున్నా. మరి ఇంత చిన్న బేసిక్ విషయం కూడా జనాల నుండి ఎందుకు వస్తలేదు? కానీ మ్యాక్స్ ప్రధాని ఎందుకు రాలేదు, ఎందుకు ఖండించలేదని మాత్రం ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఇదా మీ ఆలోచన తీరు? బయటకు వచ్చి మీకు భరోసా ఇస్తున్నా అని ఖండించగానే విషయం సద్దుమణిగిపోతుందా? ఆయన చేయాల్సిన పని అదా? అప్పుడు న్యాయం జరిగిపోయినట్టేనా? ఆయన చేయాల్సింది ఖండన మాత్రమే కాదు, అంతకు మించి పని మొదలైంది కూడా. ఎదురు చూస్తూ ఉంటారు. చదువుకున్న వాళ్ళు ఎందుకు ఉగ్రవాదానికి దారి తీస్తున్నారు? ఎవరు నిజంగా కేవలం ప్లాన్ కోసమే చదువుకుంటారు? ఎవరు బ్రెయిన్ వాష్ అవుతారు? అదే చదువు అందరూ చదివే చదువే, కానీ దాని ఉపయోగం వేరే విధంగా ఉన్నది. దాని వాడకం కుటుంబం కోసమా, కెరీర్ కోసమా? కాదు. సరే, దేశం సమాజానికి చేసే సేవకు చదివిన చదువును ఉపయోగిస్తున్నారన్న కోణం బహు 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 దూర్ హై, బహు దూర్ హై. ఇదంతా పక్కకు పెట్టుర్రి.
ఉన్నత విద్యలపై ఒక వర్గం పెట్టుకున్న విశ్వాసం కానీ, ఉగ్రవాదం వైపు మళ్ళిన దారులు కానీ ఒక్కొక్కటిగా బయటకు వస్తుంటే బుర్రలు ఆలోచించడం మానేసి మొద్దుబారిపోతా ఉన్నాయి. కొంతమందికి చదువు అంటే మంచి ఉద్యోగం, మంచి జీవితం, సమాజానికి ఉపయోగపడే మార్గం. కానీ మనుషులలో అందరూ అట్లనే ఉండరు. కొంతమంది చాలా చదువుకొని కూడా మతం పేరుతో, విద్వేషం పేరుతో ప్రపంచానికి ప్రమాదం అవుతా ఉన్నారు. ఢిల్లీలో పేలిన బాంబుల ఘటనే ఇందుకు ఒక ఉదాహరణ. హైదరాబాద్కు చెందిన డాక్టర్ అహ్మద్ మొయ్యుద్దీన్ సయ్యద్ అనే వ్యక్తిని గుజరాత్ ఏటీఎస్ అరెస్ట్ చేసింది. రిజిన్ అనే డెడ్లీ పాయిజన్ తయారీ ప్రయత్నం, కాస్టర్ సీడ్ నుండి రిజిన్ తీసుకునే ఎక్విప్మెంట్లతో తయారీ విధానం. ఇదేం సాధారణంగా చదివే చదువు కానే కాదు. రిజిన్ అంటే ఏంది? రిజిన్ అంటే కాస్టర్ బీన్ గింజలో ఉండే ప్రోటీన్స్ నుంచి వచ్చే ఒక శక్తివంతమైన విషం, టాక్సిన్. ఇది ఒక బయాలజికల్ టాక్సిన్, అంటే పూత, బ్యాక్టీరియా వంటి జీవులు ఉత్పత్తి చేసే విషాల వర్గానికి చెందదు, కానీ ఉత్పత్తిలోని ప్రోటీన్ కారణంగా తీవ్ర హానిని కలిగిస్తుంది. చిన్న మోతాదులోనే అతి పెద్ద ప్రమాదకరం. పెద్దగా ఉపయోగిస్తే మరణానికి కూడా కారణమవుతుంది. డాక్టర్లు, ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్, రీసెర్చ్ విద్యార్థులు ఉగ్రవాద సంస్థలతో సంబంధం ఉందనే ఆరోపణలతో అరెస్ట్ అవ్వడం. వారిలో రెండు గ్రూపులు కనిపిస్తూ ఉన్నాయి. అదే లక్ష్యం కోసం చదువుకున్న వాళ్ళు కొంతమంది చిన్నప్పటి నుంచే కఠినమైన అతి మతపరమైన ప్రాచుర్యం పొందుతూ పెరుగుతున్నారు. విదేశాల్లో ఎంబీబీఎస్, సైన్స్, టెక్నాలజీ చదువుతారు. ఎందుకంటే ఉగ్రవాద సంస్థలకు వైద్య నైపుణ్యం, chemical handling, cyber security, drone technology, finance handling లాంటివి కావాలి కాబట్టి. కొంతమంది అలాంటి లక్ష్యంతోనే చదువు ఎంచుకున్న కేసులు ఉన్నాయని దేశాల ఏజెన్సీలు కూడా చెప్తా ఉన్నాయి. వాళ్ళు మత బురదను మరింత పెద్దగా దేశం మొత్తం చల్లడానికి చదువు వాడతారు. వారిని అధికార భాషలో రాడికలైజేషన్ విత్ ఫ్రీ ఇంటెంట్ అంటారు. అంటే ముందే నిర్ణయం, తర్వాత చదువు. ఇంకో రకం, బాగా చదువుకున్నారు కానీ తర్వాత బ్రెయిన్ వాష్ అయ్యారు. ఈ గ్రూప్ మరింత ప్రమాదకరం. ఇవి సాధారణంగా కాలేజీ టాపర్లు, డాక్టర్లు, రీసెర్చ్ స్కాలర్లు, కంప్యూటర్లలో బ్రిలియంట్గా ఉన్న వాళ్ళు మతం పేరుతో, విద్వేష ఉపన్యాసాలతో, సోషల్ మీడియా ప్రొపగండాతో నెమ్మదిగా నువ్వే పవిత్ర యోధుడివి అని బ్రెయిన్ వాష్ చేస్తారు. ఈ గ్రూప్లో కనిపించే లక్షణాలు కుటుంబంకు తెలియకుండా రహస్యంగా ప్లాన్లు, ఇంటర్నెట్లో డార్క్ గ్రూపులతో సంప్రదింపులు, ఎవరికి తెలియకుండా చిన్న చిన్న ప్రయోగాలు, దీనికి అల్లాగా అనుమతిచ్చాడు అనే తప్పుడు ధర్మచింతన. ఇలాంటి వారు నిజానికి సాధారణ టీచర్లకి, తల్లిదండ్రులకి, స్నేహితులకి కనిపించరు. బయట చూసేంత వరకు చదువుకుంటున్న ప్రశాంతమైన వ్యక్తిగానే కనిపిస్తారు. అందుకే పోలీసులు మాట్లాడేటప్పుడు వీళ్ళను హై ఇంటలెక్చువల్ రాడికల్స్ అని పేర్కొంటారు. ఇక సమాజానికి అసలు ప్రమాదం ఎక్కడంటే, ఉగ్రవాద సంస్థలు ఇంతకు ముందు రోజుల్లో చదువుకోని యువకులను, పేదవారిని, గన్ పట్టించగలిగిన వారిని ఉపయోగించేటోళ్ళు. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది doctors, chemical, poison, biological war కోసం, ఇంజనీర్స్, బాంబులు, డ్రోన్లు, ఎలక్ట్రానిక్ డివైజెస్, IT professional, డబ్బులు transfer, hacking, data delete, social media నిపుణులు, ప్రచారం, ప్రచారం, ప్రచారం.
అంటే ఇక్కడ ఉగ్రవాదానికి బుల్లెట్ కంటే బ్రెయిన్ ఎక్కువ పనిచేస్తుంది. అప్పుడే మరో ప్రశ్న, చదువుకున్న వాళ్ళు ఇలా ఎక్కడికి దారి తప్పుతారు? ఎందుకు? మతం పేరుతో మోసం ప్రచారం, నువ్వు గొప్ప పని చేస్తున్నావని తప్పుడు ధర్మ మోహం, సోషల్ మీడియా మాయా, విదేశాల నుంచి డబ్బు భయపెట్టించు, ప్రలోభాలు, వ్యక్తిగత అసంతృప్తి. ఒక డాక్టర్ లేదా ఇంజనీర్ రాడికల్ అయితే అతని ప్లాన్ సాధారణ ఉగ్రవాది కంటే 10 రెట్లు ప్రమాదకరంగా తయారైపోతుందని స్పష్టమవుతున్నది. ఇక్కడ చూస్తే పోలీసులు బయటపెట్టిన వివరాల్లో ఒక్కొక్కళ్ళు చాలా హైయర్ ఎడ్యుకేషన్. జామియా నగర్ ఢిల్లీ నుండి జాంజిబ్ సామి హీనా బషీర్ బాగ్ బీటెక్ ఎంబీఏ కంప్లీట్ చేసి ఆరోపణ, ఐసిస్తో ఆర్థిక లావాదేవీలు, నగరంలో 100 పేలులు ప్రయత్నించినట్టు, ఐసిస్కు నిధులు పంపడం, స్వీకరించడం క్రిప్టో కరెన్సీ ద్వారా. ఇంకొకరు గుజరాత్ నుండి అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్, చైనా నుండి ఎంబీబీఎస్ పూర్తి చేసిండు. మహాప్రసాదాన్ని విషతుల్యం చేసే లక్ష్యంతో రిజన్ టెర్రర్ అటాక్ చేసే కుట్రలో పాలు పంచుకున్నారని అనుమానం. మొహమ్మద్ అఫ్జల్ గురు ఎంబీబీఎస్ చదివిండు కానీ పూర్తి చేయలేదు. పార్లమెంట్ దాడి కేసులో దోషిగా శిక్ష పడినట్టు రిపోర్టులు. నాలుగోది బీటెక్ చదివిన మొహమ్మద్ అన్సార్ షేక్ ఆరోపణ 2008 అహ్మదాబాద్ ఢిల్లీ పేలుళ్ల కేసులో లష్కరే తోయిబా, ఐసిస్లతో లింకులున్నట్టు విచారణ సంస్థలు పేర్కొన్నాయి. యాకూబ్ మెమన్ చదువుకున్నది బీకామ్, ఎంకామ్, సిఏ. 1993 ముంబై బాంబు దాడుల్లో భాగస్వామ్యులు. షాహీన్ బాగ్ నుండి మొహమ్మద్ రిజ్వాన్, అఫ్రో మొహమ్మద్, ఈ పేర్లు కూడా చదువు చక్కగా రావు నాకు, ఏంటది షేక్ నవాజ్ ఆలం. ఒకరు బీటెక్, ఎంబీఏ, జేఎంఏలో పిహెచ్డి చేస్తున్నట్టు సమాచారం. ఇంకొకరు ఎన్ఐటి విశ్వేశ్వరయ్య నుండి బీటెక్ ఐసిస్ స్పాన్సర్ చేసిరని చెప్పేసి అంటూ ఉంటారు. అట్లాంటి రిపోర్ట్లు కూడా ఉన్నాయి. కొంధ్వా పూణేకి చెందిన డాక్టర్ అద్నాన్ అలీ చదువు ఎంబీబీఎస్, మహారాష్ట్ర, ఐసిస్ మాడ్యూల్తో సంబంధాలు ఉన్నట్టు రిపోర్ట్లు వచ్చినాయి. గోరఖ్పూర్కి చెందిన అహ్మద్ ముర్తుజా అబ్బాసి చదువుకున్నది ఐఐటి నుండి బీటెక్, గోరక్షనాథ్ ఆలయం పైన దాడిలో ఇన్వాల్వ్ అయినట్టు కేసు కూడా ఉన్నది. పూణే నుండి జుబేర్ హంగార్ కేకర్ చదువు బీటెక్ సాఫ్ట్వేర్ ఇంజనీర్, అల్ ఖైదాతో లింకులు ఉన్నట్టు విచారణలో తేలింది. ఫరీదాబాద్ నుండి డాక్టర్ ముజిమ్మిల్, డాక్టర్ ఆదిల్ అహ్మద్ రాథర్ ఇద్దరు చదువుతున్నది ఎంబీబీఎస్. భారీ పరిమాణంలో ఆర్డీఎక్స్ మరియు ఒక అస్సాల్ రైఫిల్తో పట్టుబడ్డారని రిపోర్ట్లు. మనము నేర్చుకోవాల్సింది ఏంటి? చదువు అంటే కేవలం మార్కులు కాదు, అదే నేను చెప్పేది ప్రతిసారి. జ్ఞానం అంటే మన మనసుకు వెలుగు కావాలి, సమాజానికి ఉపయోగపడే మనిషిగా పెరగాలి. ద్వేషము, విద్వేషము, మతం పేరుతో హింస చేసిన వాళ్లకు మతం ఆశ్రయం కాదు. కొంతమంది ముందే ప్లాన్తో చదువుకున్నారు, ఇంకొందరు చదువుకున్న తర్వాత దారి తప్పించారు. కానీ ఫలితం మాత్రం ఒకటే, సమాజానికి ప్రమాదం. చదువు మానవత్వం కోసమే, అది మానవులనే హతమార్చడానికి వాడితే అది చదువు కాదు, అది ఒక వేదన, అంతకు మించే. చూశారు కదా, మామూలుగా మాట్లాడుతూ ఉంటారు, అదే వారికి సరైన ఉపాధి లేదు, ఉపాధి లేదు కాబట్టి డబ్బుల కోసం చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న వారు ఉగ్రవాదం వైపు వెళ్తున్నారేమో అనేటటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. పెద్ద మనిషి ఈ మధ్య ఒక ముస్లిం పెద్ద ఆయన కూడా మాట్లాడాడు, బాంబు దాడి జరిగిన తర్వాత మాట్లాడాడు. మరి వీళ్ళందరూ ఎవరయ్యా? ఎంబీబీఎస్లు, డాక్టర్లు చదివారు.
ప్రొఫెసర్, మహిళలు రా, మహిళలకి ఏందయ్యా నాయన, నాకు అర్థం కాదు. మత పిచ్చి ఉండవచ్చు, కానీ నీ మతం నీకు గొప్ప, పక్కోని పైన రుద్దడానికి ప్రాణాలను తీసుడేంది? భారతదేశాన్ని ఇస్లాంగా మార్చాలనేటటువంటి కుట్రలో ఎవరిని చంపుతారు, ఏం చేస్తారు? కొన్ని పక్క దేశాలను చూసైనా మారురా నాయన మీరు. పక్క దేశాల్లో ఇస్లాంగా మార్చాలనే ప్రయత్నం జరుగుతున్నది కదా, జరిగి భారతదేశం నుంచి విడిపోయి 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 అవి మన బాగున్నాయా ఇప్పుడు? తినడానికి తిండి లేవు ఆ దేశాలు, రొట్టె ముక్కలకు కూడా గతి లేవు కదా ఆ దేశాలు. ఈ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎంత ఇస్తున్నది నాయన మీకు ఈ దేశం? అయినా ఎందుకు ఇంత పగ, ఎందుకు ఇంత వ్యతిరేకత? ఆలోచించుర్రి, బ్రతుకుర్రి, బ్రతుకుర్రి, బ్రతకనివ్వుర్రి. అయ్యా భారతీయుల్లారా, మీరు కూడా ఆలోచించుర్రి. జై హింద్, మేరా భారత్ మహాన్.